స్వాగతం సుస్వాగతం, స్వాగతం స్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం ఘన స్వాగతం. నూతన గురుకుల ప్రథమ బలి వేగమే రారండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
గురువులకు, మఠవాసులకు పంట విస్తారము కానీ పనివారు తక్కువ. అందువలన కోతగాండ్ర కోసము ప్రార్థన చేయండి అని చెప్పినటువంటి యేసు ప్రభు యొక్క మాటను విని ఆలకించి ఆ విధంగా ప్రార్థించిన ఫలితంగా ఎల్లుగారిపల్లెలో దాదాపు 20 సంవత్సరాల క్రితం ప్రభువు నన్ను పిలిచి నన్ను గురువుగా అభిషేకించారు. ప్రథమంగా 20 సంవత్సరాల తరువాత దలాయి రవి ఫాదర్ని దేవుడు అభిషేకించి రెండవ గురువుగా ఎల్లుగారుపల్లె గ్రామానికి ఒక గొప్ప వరంగా ప్రసాదించాడు. కాబట్టి ఈ శుభ తరుణంలో దేవునికి దలాయి రవి తన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ కృతజ్ఞతా భావాన్ని ఈ రకంగా దేవుడు ఇదిగో నాకు జ్ఞాపకార్థంగా చేయండి అని చెప్పినటువంటి ఆజ్ఞను జ్ఞాపకం చేసుకుంటూ ఈ దివ్య పూజను సమర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పూజను ప్రారంభించి మనందరి కోసం మరియు ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామాల కోసం, గ్రామాల్లో నివసించేటటువంటి ప్రతి ఒక్క బిడ్డ కోసం ప్రార్థన చేయాలని, మరి ముఖ్యంగా ఎల్లుగారిపల్లె గ్రామస్తుల కోసం, యువతి యువకుల కోసం ప్రార్థన చేసి అందరికీ కూడా దేవుడు ఆశీర్వాదం దయచేయాలని మనము ప్రార్థించుదాం దలాయి రవి స్వామితో ఏకీభవించి. ఇప్పుడు దలాయి రవి స్వామి ఈ దివ్యబలి పూజను ప్రారంభిస్తారు.
పితా పుత్ర పవిత్రాత్మా నామమున
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
సహోదరి సహోదరులారా, పవిత్రములైన ఈ పరమ రహస్యములను కొనియాడ యోగ్యులమగుటకు మన పాపములను ఒప్పుకుందాము. దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము. Gloria, Gloria, glory, glory, Gloria. దేవునికి మహిమ కలుగునుగాక. భూలోకములో దీనులకు శాంతి కలుగునుగాక. మహోన్నతమున దేవునికి మహిమ కలుగునుగాక.
నాకు అప్పగించితివి. నా యాజకత్వపు విధులను నీకు సంప్రీతిగా నిర్వహించున్నట్లును అన్ని విషయములలోను నా అధీనములో నన్ను ప్రజలను నీ కుమారుడునైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాను.
జీవితము అంటే ఇది ఒక పూల పానుపు కాదు, ఇది ఒక ముళ్ళబాట అని తెలుసుకోవలసినటువంటిది. ప్రభు తాను గొప్పగా ఆశీర్వదించి తన పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు చాలా మంది దీవెనలు పొందుతూ ఉంటారు, తలపెట్టేవారు కూడా ఉంటారు. అలాంటి వాటికన్నిటికీ కూడా దిట్టంగా నిలబడాలి అన్నటువంటిది ప్రభు తన చివరిగా చెప్పినటువంటి ధన్యపు మాటలు మాట ఆయన, నా నిమిత్తము మిమ్ము ప్రజలు అవమానించినప్పుడు, నిందించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు. అంటే ఈరోజు ఆనందిస్తూ ఉన్నాం, చక్కగా ఉన్నంత వరకు ఆనందిస్తాం. కానీ ఏదైనా బాధ, వ్యతిరేకత సంబంధించినప్పుడు, సంభవించినప్పుడు
ఆ విధముగానే భోజనానంతరము పాత్రమునందుకొని నీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుము. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారవోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుము.
మా పాపములకు గాను సిలువ మీద కొట్టబడిన యేసుదేవా, మీకే ఆరాధన, మీకే ఆరాధన.
విశ్వాస రహస్యము.
యేసువా, మీ మరణమును జ్ఞానమును చాటెదము, మీరు మరలందుము.
నీ కుమారుని రక్షణాయుతమగు శ్రమలను, అద్భుతమైన ఉత్థానమును, మోక్షారోహణమును స్మరించుచు అతడు మరల వేంచేయునని ఎదురు చూచు మేము ఈ పవిత్ర జీవన బలిని కృతజ్ఞతతో నీకు అర్పించుచున్నాము. తన మరణము ద్వారా మమ్ము నీ కుమారుని బలిని స్వీకరింపుము. మేము అతని శరీర రక్తములతో పోషింపబడి పవిత్రాత్మతో నింపబడి అతని యందు ఏక శరీరము ఏక మనసు కలిగి ఇండునటులా దయచు
బ్రతిమాలుకొనుచున్నాము. ఈ లోకమున యాత్ర చేయని శ్రీ సభను, మీ సేవకులకు మా ఫ్రాన్సిస్ జగద్గురువులను, మా గాలిబాలి పీఠాధిపతులను, తదితర పీఠాధిపతులను, గురువులందరినీ, మీరు సంపాదించుకున్న ప్రజలందరినీ విశ్వాసమందును ప్రేమయందును దృఢపరచుడు.
చనిపోయిన మా సహోదరి సహోదరులను ప్రత్యేక విధముగా మరణించినటువంటి సల్లా జాకూబ్ గారిని మనం స్మరించుకుందాము. నీ ప్రేమ యందు ఈ లోకమున వీడిన వారందరినీ దయతో మీ రాజ్యంలో చేర్చుకొనుము. మేమును అచట చేరి నీ మహిమను వీక్షించుచు నిత్యానందమును పొందుదుము గాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. అతని ద్వారా నీవు సకల మేలులను ఈ లోకమునకు దయచేయుచున్నావు.
ద్వారా క్రీస్తునందు సర్వశక్తి గల పిత అయిన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమయుండు నీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.
క్రీస్తు శరీరము నిత్య జీవితమునకు నన్ను కాపాడునుగాక.
ఆమేన్.
మన ఆత్మల ఆనంద విందు, పునీత కరుణ విందు, ప్రేమ విందు, శాంతి విందు, ప్రేమతో చేకొందమా. తండ్రి తనయుల ఆత్మ విందు, దేవదూతల దివ్య విందు, తండ్రి తనయుల ఆత్మ విందు, దేవదూతల దివ్య విందు. దీనులను ఓదార్చును, ప్రేమ విందు, శాంతి విందు, దివ్య వరములు పోషకును, దినదినము నడిపించును విందు. చేకొందమా, చేకొందమా, ప్రేమతో చేకొందమా.
సమయంలో అనుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఇంత మహా అద్భుతంగా ఈ యొక్క ప్రోగ్రాన్ని, దివ్య బలి పూజను మరియు ప్రతి ఒక్కటి ఎలాంటి ఆటంకాలు ఎదురవ్వకుండా జరిగినటువంటి ఈ కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి గురువర్యులు చాలా వరకు అనుకున్నాము చాలామంది గురువర్యులు వస్తారు అని, అనుకోకుండా వాళ్ళకి ఎన్నో ప్రోగ్రాలు ఉండడం వల్ల రాలేకపోయారు. కానీ ఇక్కడికి అనుకున్న నెంబర్ కన్నా కొంచెం తక్కువైనా కానీ వచ్చి ఉన్నారు గురువర్యులు. రెవరెండ్ ఫాదర్ అనిల్ కుమార్ గారు, రెవరెండ్ ఫాదర్ బాలసుందరం గారు, రెవరెండ్ ఫాదర్ విల్సన్ గారు, రెవరెండ్ ఫాదర్ సుధాకర్ గారు, రెవరెండ్ ఫాదర్ సల్లా మనోహర్ గారు నా యొక్క ఆహ్వానాన్ని మన్ని ప్రథమ దివ్య బలి పూజకు వచ్చేటువంటి గురువర్యులకు నా యొక్క కృతజ్ఞతలు, వందనములు తెలియజేసుకుంటున్నాను. Thank you, dear fathers, for having accepted my request and come over here. Thank you, fathers. అదేవిధంగా రెవరెండ్ సిస్టర్స్ ఫ్రమ్ ఆరోగ్యమాత సిస్టర్స్ వాళ్ళు ఆరోగ్యమాత పుణ్యక్షేత్రంలో ఉన్నారు. నా యొక్క విన్నపాన్ని వాళ్ళు అంగీకరించి ఈ యొక్క మా యొక్క గ్రామానికి, అదేవిధంగా నా యొక్క ప్రథమ దివ్య బలి పూజలో పాల్గొనడానికి వచ్చినటువంటి ఆరోగ్యమాత సిస్టర్స్కి నా హృదయపూర్వక వందనములు. Thank.
DSS sisters నిన్న వెళ్ళిన వెంటనే
చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేస్తాం. అలాగే స్వామి, మేము వచ్చినప్పుడు ఇక్కడ ప్రార్థన చేసుకుంటూనే వెంటనే మాకు అద్భుతం జరిగింది అని ఒకరు తెలియజేశారు. తర్వాత మా గ్రామస్తులకే ఇద్దరికి అద్భుతాలు ఇక్కడ తల్లి ప్రార్థనా విడుదల ద్వారా జరిగాయి. ఎవరు ప్రార్థన చేసుకున్నా కూడా ఆమె మాత్రము తప్పకుండా కనికరిస్తుంది అనే విశ్వాసాన్ని మనమందరం కూడా కలిగి ఉండాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఇంకా నూతన గురువుగా అభిషేకం పొందినందుకు వారు తమ అభినందనలు ఈ రకంగా పూలదండ వేసి
ఆనంద్.
విని శాలువతో సత్కరిస్తూ ఉన్నారు. అలాగే మరియన్న సారు నూతన గురువును సత్కరించబోతున్నారు. అలానే అలానే కోలాటం దలాయి రవిస్వామిని శాల్వాతో మరియు ప్రజెంటేషన్తో సత్కరించబోతూ ప్రార్థనతో ఈ యొక్క నూతన ప్రథమ దివ్యబలి పూజను ముగిస్తాము.
మీరు అడ్డం వచ్చేసి మీకు.
కూడా మీ అందరి మీద ఎల్లప్పుడూ కూడా దేవుని ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. తల్లి మరియమాత, ఆరోగ్యమాత తప్పకుండా.